స్వామివారి కంగనం ఆయన కాడ పెట్టేసి వెళ్ళిపోతాడు.
ఓకే.
స్వామివారి కంగనం ఆయన పెట్టేసి వెళ్ళిపోతే స్వామివారి స్నానం చేయించాడు, ఆభరణాలన్నీ చెక్ చేస్తారనమాట.
ఆ!
ఈ ఆభరణం కనపడుకుంటే ఈ ఆభరణం వెళ్ళి చూపిస్తాడు, స్వామివారు నాకు ఈ ఆభరణం ఇచ్చాడని.
ఆ!
లేదు నువ్వు దొంగతనం చేసినావు తీసుకెళ్లి జైలు వేస్తారు.
ఆ!
నీ సాము వస్తాడో నువ్వు వస్తాడో ఒక బండలు చెరిగేసి ఇదంతా తినేయాలని చెప్తారు.
ఓకే.
ఈయన బాలాజీ బాలాజీ అనుకుంటా నిద్రపోతాడు.
ఆ!
ఏనుగు రూపంలో స్వామివారు వచ్చి ఆ చెరుకు అంతా తినేసి అరిచేసి మాయమైపోయి వెళ్ళిపోతాడు.
ఓ!
మనం ఇంత సెక్యూరిటీ పెట్టి ఇంతలా చేసినా కూడా ఏనుగు ఇట్లా వచ్చింది, స్వామివారు ఉంటారని చెప్పి ఈయన పేరు హాతీరాం బాబూజీ అని పేరు పడిపోయింది.
ఆ! ఓ!
హాతీరాం సమాధి ఉంటుంది.
ఆ! ఆ!
రెండు గుళ్ళు, ఆంజనేయ స్వామి గుళ్ళు రెండు ఉంటాయి. చూసుకొని హాతీరాం సమాధి నమస్కారం చేసుకొని ఒక 10 రూపాయలు దక్షిణ పెట్టి ఆకు ఇస్తాడు.
ఓకే.
ఆ ఆకు తిని బతుకుతానమాట. తీయగా ఉంటుంది, గోరింటాకు ఆకులాగా ఉంటుంది.
ఆ! ఆహా!
రావచ్చు మళ్ళా వాయుజ్యోతిలింగం కాళహస్తి.
అవునవును.
నీళ్ళు రాత్రి 1 గంటకు పూజారులు సెక్యూరిటీ వాళ్ళు ఆడ నుంచి నీళ్లు తెచ్చేది.
ఓ!
కాశీ నీళ్ళు ఎంత పవిత్రం నీళ్ళు, స్వామివారి స్నానం నీళ్ళు అంత పవిత్రమైన నీళ్ళు.
ఓకే.
మన దగ్గర బాటలు ఉంటే చూడండి, లేదంటే బాటలు 20 రూపాయలు.
ఓకే.
ఒక బాటలు ఈడ పట్టుకోండి, ఒక బాటలు పాపనాశంలో పట్టుకోండి. మీ దగ్గర ఉంటే సగం బాటలు పాపనాశంలో పట్టుకోండి.
ఓకే.
నెక్స్ట్ వచ్చి పాపనాశం సార్, 101 బావి ఉంది కొండపైన.
ఓకే. ఆ!
ఈ 101 బావి ఒక్కొక్క పౌర్ణమి రోజు లోకల్లో పూజారులు పోయి పూజలు చేసుకొని వస్తారు.
ఓకే.
మనం ఆ టైంలలో పోయినట్టే ఆ పౌర్ణమి రోజులో ఒక 50 రూపాయలు టికెట్ పెట్టినట్టే ఆ లోపలికి ఒక 6-7 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలన్నమాట.
ఓకే.
అప్పుడు మా వెహికల్ పంపారు, బస్సులలో పోయి రావాల్సిందే.
ఆ!
ఆడ దాకా పోతాయి, పాపనాశం స్టాపింగ్ వరకు వెళ్తుంది. ఆడ నుంచి మళ్ళీ లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోవాల్సిందే సార్.
ఓ!
నెక్స్ట్ వచ్చి శ్రీవారి పాదాలు, స్వామివారి మొదటికి పెట్టిన ప్లేస్ అనమాట.
ఓకే. ఆహా!
ఏడో కొండ, ఇప్పుడు ఉండేది ఆరో కొండ.
ఓ! ఓకే.
ఆరో కొండ మీద కాలు పెట్టి ఈ ప్లేస్ వచ్చి వాళ్ళ బ్రదర్ది. నీకు ప్లేస్ ఇస్తే నాకేంటి అంటాడు వరాస్వామి.
ఓ! ఆ!
నీకు ప్లేస్ ఇస్తే నాకేంటంటే తొలి దర్శనం నీది, రెండో దర్శనం నాది.
ఓకే.
మీ కోరికను కోరాలన్నా ఇల్లు ఏమైనా ఇల్లు అన్నా ఫస్ట్ వరాస్వామి దర్శించుకోవాలా, నెక్స్ట్ స్వామివారిని దర్శించుకోవాలా.
ఆ! ఓహో! ఓహో!
అందుకే మీరు దర్శించుకోకుంటే క్షమించండి స్వామి, నెక్స్ట్ స్వామి వచ్చినప్పుడు కంపల్సరీ నేను దర్శించుకుంటాను ముక్కోండి.
ఓకే.
ఫస్ట్ వరాస్వామి దర్శించుకున్నాక స్వామివారిని దర్శించుకోవాలి సార్.
ఓహో!
నెక్స్ట్ స్వామివారిని దర్శించుకోవాలా. నెక్స్ట్ వచ్చి శిలాతోరణం, రాక్ అండ్ గార్డ్ 2000 కోట్ల సంవత్సరాలు.
ఓకే. ఓ!
భూకంపం వచ్చినా చెక్కు చెదరలేదనమాట. ఒకే స్టాపింగ్ రెండు ప్లేసెస్ ఉన్నాయి.
ఓకే. ఆ!
డౌన్లో పోతే చక్కటి తీర్థం ఉంది, అక్కడ శివుని టెంపుల్ ఉంది, విష్ణు భగవాన్ టెంపుల్ ఉంది.
ఓకే.
అంటే ఇద్దరం ఒకటేనండి.
ఆ!
గోగర్భం డ్యామ్ ఈ కొండ మన ఊళ్ళో 10 రోజులు కాబట్టి అక్కడ ఒక రోజు కాబట్టి సంబంధించిన గాలి గాలి ఈ గాలి పీల్చిన ఈ గాలిలో ఉన్నా కూడా ఏమన్నా చిన్న సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నా కూడా క్లియరెన్స్ అవుతుంది.
ఓకే. ఓహో! ఓకే. హ్మ్.
ఈ ఆరు ప్లేస్ కాకుండా ఇంకొకటి ఉంది, కానీ అది అక్కడ జపాన్.
ఓ! జపాన్.
ముక్కాల గంట రాను ముక్కాల గంట హాఫ్ అన్ అవర్ దర్శనం సార్.
ఓకే.
ఆంజనేయ స్వామి కర్ణాటకలో మా కాడ పుట్టారని, ఇక్కడ వాళ్ళు మా కాడ పుట్టారు చేసినారు అనమాట. కోర్టు ఏం తీర్పిచ్చింది, మీ కాడ ఏం ప్రూఫ్ ఉన్నాయి, మీ కాడ ఏం ప్రూఫ్ ఉన్నాయి, ప్రూఫ్ తీసుకురండి.
ఆ!
లాస్ట్ కర్ణాటక వాళ్ళ కాడ ప్రూఫ్ ఏం లేవు, వీళ్ళ కాడ ప్రూఫ్ ఉన్నాయి. తాళపత్ర గ్రంథాలు ఎత్తుకుపోయి చూపించాడు.
ఓకే.
సాంబార్ అప్పుడు కోర్టు ఈడ పుట్టారని చెప్పి తీర్పిచ్చేసింది. ఈడ పుట్టి కిష్కిందాకి అక్కడ రాముల వారు అక్కడికి వస్తారని చెప్పి అక్కడికి వెళ్ళిపోయినాడు అని చెప్పి అంటారు.
ఓ!
అది సార్. ఇది 200 ఎకరాలు అంతా తగలబడిపోయింది. 100 ఎకరాలు గంధపు చెట్లు పెట్టినారు ఇదంతా.
ఓకే. ఓహో!